దేవుడికి నీకు రిలేషన్ బాగుంటే కుటుంబంలో రిలేషన్స్ బాగుంటాయి. I mean, దేవుడితో నీకు సంబంధం బాగుంటే కుటుంబంతో అందరితోనే, నీ భర్తతో బాగుంటావు, భార్యతో బాగుంటావు, బిడ్డలతో బాగుంటావు, సంఘంతో బాగుంటావు, సేవకుడితో బాగుంటావు, అందరితోనే బాగుంటావు. ఎప్పుడైతే దేవుడికి నీకు చెడిందో, ఆటో ఎక్కుతావు రోజు, ఆటో డ్రైవర్కి నీకు బాగుంటే అందరితో బాగా మాట్లాడతావు. ఆటో డ్రైవర్తో గొడవ అయిందనుకో, బాగా జరుగమ్మా, ఏ మాట్లాడకు, మాట్లాడకంతే, ఏ డ్రైవర్ మారితే కానీ మాట్లాడను. అర్థమైంది నేను చెప్పింది? దేవుడితో నీ యొక్క జీవితం బాగుంటే నీ జీవితం అందరితోనూ చాలా బాగుంటుంది. హల్లెలూయా. దేవుడు ఆ పునరుద్ధరణ క్రియలు నీకు దయచేయునుగాక. అంటే ఒక్క మాట చదువుదాం, నూట ముప్పై మూడో కీర్తన. సహోదరులు అంటే మాలాంటి వాళ్ళు, మీ మీకున్న వాళ్ళు, సహోదరులు ఐక్యత కలిగి నివసించుట ఎంత మేలు, ఎంత మనోహరము. అది తల మీద పోయబడు అహరోను గడ్డం మీదుగా కారి అతను అంగీల అంచు వరకు దిగజారిన పరిమళ తైలము వలె ఉండును. సియోను కొండల మీదకు దిగివచ్చు హెర్మోను మంచు వలె ఉండును. ఆశీర్వాదమును శాశ్వత జీవమును అతను నుండవలెనని యెహోవా సెలవిచ్చుచున్నాడు. దావీదు గారు చాలా యాత్రా కీర్తన ఇది, చాలా శక్తివంతంగా మాట్లాడుతున్నాడు. ఒంటరిగానే యాత్రా కీర్తనలన్నీ ఒంటరిగానే రాసుకున్నాడు ఆయన. ఒంటరిగా అంటూ అంటున్నాడు ఏంటో తెలుసా? ఐక్యత సహోదరుల మధ్యన పునరుద్ధరించబడునుగాక. నీ పక్కనున్న ఫ్రెండో చాలా రోజులు నీకు దూరం అయిపోయాడేమో, నీతో సరిగా మాట్లాడట్లేదేమో, పునరుద్ధరించబడునుగాక. నీ సోదరుడు నీతో సరిగా మాట్లాడట్లేదేమో, చాలా ఇబ్బంది అయిపోతుందేమో, పునరుద్ధరించబడునుగాక. నీ అక్కతోనూ నీ చెల్లితోనూ మాట్లాడి చాలా కాలమై ఉండొచ్చు, పునరుద్ధరించబడునుగాక. నీ కుటుంబ సభ్యుల మధ్య నీకు రిలేషన్ సరిగా లేకపోవచ్చు, పునరుద్ధరించబడునుగాక. అని అంటే ఏమంటున్నాడో తెలుసా? కలిసి కలిగి నివసించుట ఏమంటున్నాడు? మేలట. మనోహరం అంటే ఏంటో తెలుసా? మనోహరం అంటే అత్యంత అద్భుతమైనది, అత్యంత శక్తివంతమైనది, అత్యంత వెలుగు కలిగినది. ఆ మనోహరం మీకు దయచేయునుగాక. ఈ యొక్క సంబంధ బాంధవ్యాలు సరిగ్గా లేవేమో, అవి దేవుడు ఏం చేయాలా? పునరుద్ధరించబడాలి. భార్య భర్తల సంబంధం, తల్లిదండ్రుల సంబంధం, తల్లిదండ్రుల బిడ్డల సంబంధం, కుటుంబ సభ్యుల సంబంధం, పడిపోయిన క్రియలను దేవుడు మరలా లేవనెత్తునుగాక.
ఆ క్రియలు ఖచ్చితంగా ఇస్తాడు. ఇక ఐదోది ఐదోది అంటే సంబంధాల పునరుద్ధరణ. ఐదో చాలా ఇష్టమైంది అందరికీ. ఏంటి? ఆర్థిక స్థితి, ఆస్తుల పరిస్థితి పునరుద్ధరించబడునుగాక. అందరికి కావాల్సింది అదే. ఇప్పుడు ఏంటి? ఆస్తులు రక్షించునుగాక, ఆర్థిక స్థితి మరుగుపరచబడునుగాక. ఇక్కడ ఒక వ్యక్తిని చూపిస్తాను, యోబు. మొదటి అధ్యాయంలో ఉంటుంది, తీయొద్దు. చివరి అధ్యాయం మొదటి అధ్యాయం రెండు రెండు వచ్చిన తర్వాత చదువుకోండి. యోబు అన్నం తింటూ ఉంటే అన్నీ పోతాయి. ఏంటి? అన్నం తింటూ ఉంటే అన్నీ పోతాయి. యోబు అన్నీ పోయాయనుకున్నప్పుడు అన్నం పెట్టి అన్నీ ఇచ్చాడు దేవుడు. దేవుడికి స్తోత్రం కలుగును గాక. అన్నం తింటున్నప్పుడు అన్నీ పోయాయి, దేవుడు ఆత్మీయాహారం పెట్టి బలపరిచి, అరే నీ ఎంత పోతే అంత ఇచ్చాను అన్నాడు. ఎంత పోతే అంత ఇచ్చాను. నలభై రెండు అధ్యాయంలో ఉంటుంది, చివరి అధ్యాయం చదువుతారా? ఆ మాట చదవండి, ఆ మాట చదవండి ఒక మాట. నలభై రెండు పదో వచనం, పదో వచనం చదవండి, చివరిలో ఉంటాయి. మరియు యోబు తన స్నేహితుల నిమిత్తం ప్రార్థన చేసినప్పుడు యెహోవా అతని క్షేమస్థితిని మరలా అతనికి దయచేసును. మరియు యోబునకు పూర్వం కలిగిన దానికంటే రెండింతలు అధికముగా యెహోవా అతనికి చేసెను అంటూ అంటాడు ఆయన. చూడండి, ఇప్పుడు పదమూడు పదమూడవ వచనం పన్నెండవ వచనం చదవండి. యెహోవా యోబును మొదట ఆశీర్వదించిన దానికంటే మరీ అధికముగా ఆశీర్వదించును. అతనికి చూడండి పద్నాలుగు వేల గొర్రెలు, అక్కడెన్ని ఉంటాయి? ఏడు వేలు ఉంటాయి, ఏడు వేలు ఉంటాయి మొదటి అధ్యాయంలో చూస్తే. చూడండి, తర్వాత ఏంటి? ఆరు వేల ఒంటెలు, అక్కడ మూడు వేలు ఉంటాయి. వెయ్యి జతరేట్లు, అక్కడ ఐదు వందలు ఉంటాయి. వెయ్యి వెయ్యి ఆడగాడిదలు, అక్కడేమో ఐదు వందలు ఉంటాయి. మరియు అతనికి ఏడుగురు కుమారులను ముగ్గురు కుమార్తెలను. ఆ కుమార్తెలు చాలా అందంగా ఉంటారంట. యోబు అంటాడు మళ్ళీ అది, యోబు కుమార్తెలు బైబిల్లో బహు సుందరీమణులు. నీ జీవితంలో అదే, నీ జీవితంలో అదే ఇవ్వబోతున్నాడు దేవుడు. నువ్వు పోయిన ప్రతి ప్రతి పైసా దేవుడు హెచ్చించబోతూ ఉన్నాడు. నువ్వు పోగొట్టుకున్న ప్రతి క్రియ దేవుడు నీకు దయచేయబోతూ ఉన్నాడు. నువ్వు పోగొట్టుకున్న ప్రతి ఆస్తి దేవుడు నీకు మరలా దయచేయబోతూ ఉన్నాడు. ఏ ఆస్తులైతే పోయాయో, ఏ అంతస్తులైతే పోయాయో, ఎవరైతే నిన్ను తృణీకరించి గెంటేశారో వారే నీ జీవితంలో అన్నీ చూచుదురుగాక. అన్నీ. శత్రువుని కొట్టడం కాదండి, శత్రువుని కొట్టడం కాదు పెద్ద విషయం, శత్రువు ముందు ఎదగడమే పెద్ద విషయం. దేవుడికి స్తోత్రం. శత్రువు ముందు ఎదగాల, ఎదిగి నా దేవుడు నన్ను ఎదిగించాడు అని చెప్పి చూపించడమే గొప్ప విషయం. ఇంకా చివరిది ఆరో మాట. ఫస్ట్ది ఏంటి? సమయం మన చేతుల్లో ఉండదు, దేవుడి చేతుల్లో ఉంటుంది. రెండు మన చేతుల్లో ఉంటుంది, ఆయన చేతుల్లో ఉంటుంది. మూడు శాంతి సంబంధం, అది ఆయన చేతుల్లో ఉంటుంది. నాలుగు నాలుగు సంబంధాలు, అది ఆయన చేతుల్లో ఉంటుంది. ఐదు అది ఆయన చేతుల్లోనే ఉంటుంది. ఆరోది మన చేతుల్లో ఉంటుంది. దేవుడికి స్తోత్రం. ఆధ్యాత్మిక స్థితి పునరుద్ధరించబడునుగాక. ప్రార్థనా జీవితం, వాక్యపరమైన జీవితం, దేవుడితో ఉండాల్సిన జీవితం, దేవుడితో బ్రతకాల్సిన జీవితం, దేవుడికి ఇవ్వాల్సిన సమయం, దేవుడు నిన్ను పునరుద్ధరించబడునుగాక. ఉపవాస ప్రార్థనలకు వస్తే నువ్వు పెద్ద భక్తుడు ఏం కాదు, పెద్ద భక్తురాలు ఏం కాదు. దేవుడితో ఉండాలి, దేవుడి క్రియల్లో బ్రతకాలి, దేవుడి ఆలోచనలో ఉండాలి. అందుకే అపోస్తుల కార్యాల్లో ఉంటుందో మాట, అపోస్తుల కార్యాలు కాదు కానీ చెప్పేస్తాను వినండి. పేతురు పేతురుని దేవుడు రమ్మంటాడు యేసుక్రీస్తు వారు. వెళ్తాడా? వెళ్ళడు. రెండోసారి పిలుస్తాడు, వెళ్తాడా? వెళ్ళడు. మూడోసారి స్వయాన యేసుక్రీస్తు వారు దోణి దగ్గరికి వస్తాడు. వచ్చి ఏమంటాడు? పేతురు లోపలికి దోనేస్తావా అంటే ఏమంటాడు మనోడు? ఏనంటాడు. మీకులాగే చర్చికి వస్తావా అని అడుగుతారు పాస్టర్ గారు. అంటే ఏం ఏం చెప్తా కూడా తెలరు. పాపం ఆయన ఏమనుకుంటాడంటే వచ్చేస్తారేమో, నీది నీదే, అయస్కాంతం ఎత్తుతాడు రేపో మధ్యాకాశానికి వచ్చి నీలో ఐరన్ మొక్కలాగా ఉంటే అంటుకుంటావు, చెక్క మొక్కలా ఉంటే కింద ఉంటావు. అర్థమైందా? ఆ టైంకు అంటుకునే శక్తి దేవుడిచ్చునుగాక. ఎంతమంది తీసుకోలేదు ఇక్కడ ఇంకానే? ఆధ్యాత్మిక స్థితి పునరుద్ధరించబడాలంటే దేవుడు ఎప్పుడు ఇస్తాడు నీకు? ఎప్పుడు ఇస్తాడు? గుర్తుపెట్టుకోండి, మీరందరూ దేవుడికి చుట్టాలే. ఎవరో ఎవరైతే ఆయన రాజ్య ప్రవేశానికి అర్హులు కారో వాళ్ళందరూ ఎవరో చుట్టాలు. చుట్టాలు ఏం చేస్తారు? ఇంటికి వస్తారు, వెళ్ళిపోతారు, ఉండరు ఇంటి దగ్గర. చుట్టాలు ఎప్పుడైనా రోడ్డు మీద కనిపిస్తే బాగున్నావా, బాగున్నా. కానీ శాశ్వత నివాసులు ఏం చేస్తారు? వస్తారు, ఇంట్లో కూర్చుంటారు, ఇంట్లో పడుకుంటారు, ఇంట్లో దేవుడి క్రియలకు అనుగుణమైన ఆలోచనలతో నడుస్తారు. ఇంకా ఎవరైతే రక్షణ భాగ్యం తీసుకోకుండా సంఘానికి వస్తున్నారో వారందరూ ఎలాంటి వాళ్ళండి? చుట్టాలు. దేవుడు చుట్టాలను శాశ్వత సభ్యులుగా చేయునుగాక, శాశ్వత సభ్యులుగా చేయునుగాక. మహిమతో దేవుడు ఆ ఆధ్యాత్మిక స్థితిని పునరుద్ధరించబడునుగాక. అప్పుడు పేతురు ఏమంటాడు తెలుసా? లోపలికి వెళ్ళి దోనిలో చేపలు వేసాక, అరే రే బాబు బాబు ఇది నిండిపోయిందిరా అన్నప్పుడు ఏమంటాడు తెలుసా? చేపలను వదిలేస్తాడు, వలను వదిలేస్తాడు, దోణి వదిలేసి వచ్చే బాబాయ్. ఎప్పుడు ఫుల్గా గీకితే తెలిసిందట ఏమని, అదే దాన్ని ఏదో అంటారు సామెత ఏంటది, క్షవరం అయితే కానీ వచ్చింది నీకు వివరం వచ్చును గాక. అది ఇప్పుడు నేను చెప్పింది అర్థమైందా? ఇదే పవర్ఫుల్ పాయింట్. ఆమేన్.
ఆధ్యాత్మిక స్థితి పునరుద్ధరించబడాల. ఇక తీసుకోని లో బ్యాచ్ అయితే తీసుకున్న వాళ్ళు బ్యాచ్ చెప్తాను. తీసుకున్న వాళ్ళు నెల నెల వచ్చి చెయ్యి చాపి ప్రభువా ప్రభువా అని నోట్లో నీ చేతిలో తీసుకుంటే పని కాదు, హృదయానికి పని చెప్పండి. పాపం చేశాను, కన్ను ద్వారా, నోటి ద్వారా, హృదయం ద్వారా, ఆలోచనల ద్వారా ప్రభువా నన్ను క్షమించు అని దుఃఖపడి ఆయనకు నీ జీవితాన్ని అర్పిస్తే నిన్ను పునరుద్ధరిస్తాడు ఆయన. దేవుడికి స్తోత్రం. ఇది పునరుద్ధరణ కాకపోతే మిగిలిన ఏమీ కావు. ఏది కాకపోతే, ఈ లాస్ట్ పాయింట్ కాకపోతే ఇంకేమీ కావు, ఇంకేమీ రావు నీకు, రావు. ఇక్కడ ఒక వచనం చూపించిన ప్రార్థన చేస్తాను చూడండి. తొంభై రెండో అధ్యాయము తొంభై రెండో కీర్తన పదో వచనం పది. గొర్రెపోతు కొమ్ము వలె నీ నీవు నా కొమ్ము పైకెత్తితివి, కొత్త తైలముతో నేను అంటబడి తిని. అంటే దేవుడు గొప్ప కార్యాల కోసం అభిషేకాన్ని ఇస్తాడు. అభిషేకము పునరుద్ధరించబడునుగాక. ఆమేన్. చూడండి, ఆరు మాటలు చెప్పాను. మొట్టమొదటిది సమయాన్ని నీకు ఇచ్చునుగాక. సమయాన్ని పునరుద్ధరిస్తాడు, ఆరోగ్యాన్ని పునరుద్ధరిస్తాడు, శాంతి సమాధానాన్ని పునరుద్ధరిస్తాడు, ఆస్తి ఐశ్వర్యం ఆర్థికం పునరుద్ధరిస్తాడు, సంబంధాలను పునరుద్ధరిస్తాడు, ఆధ్యాత్మిక స్థితిని పునరుద్ధరిస్తాడు. ఇప్పుడు దీంట్లో ఎక్కడో చోట ఉన్నావు నువ్వు, ఎక్కడున్నావు? అన్నిట్లో ఉన్నానని హల్లెలూయా చెప్పండి. అన్నీ కావాలి నాకు అన్నవాళ్ళు గట్టిగా హల్లెలూయా చెప్పండి. అన్నీ కావాలన్న వాళ్ళు ఫ్రీగా ఇస్తున్నాను నీకు, నీకు మామిడి పళ్ళు అన్నీ ఇస్తున్నాను, అన్నీ కావాలంటే అసలు అక్కడ బుట్ట కూడా తట్ట కూడా కనపడదు, మొత్తం పడిపోతారు. ఇప్పుడు ఇక్కడ అందరికీ అందరికీ మీ అందరికీ ఏముంది? సమయం ఉందా? అన్నట్లకి ఎక్కువ సమయం ఉంది కదా మీకు. నిద్రపోయే సమయం బాగుందా? గురకట్టేసి నిద్ర పడుతుందా? మంచమే పడుకుంటే మీకు ఎవరికైనా? అదే అడుగుతున్నాడు దేవుడు. పనికి సమయం సరిపోతుందా? టీవీ చూడటానికి సమయం సరిపోతుందా? చూడండి ఇప్పుడు నవ్వుతారు ఇప్పుడు. ఇవన్నీ కావాలి మనకి, ఈ రకాలు. ఆ రకాలు మీకు వదిలేసి వెళ్ళాను.